ముందు వీడియోలో radians degrees కి మధ్య గల సంబంధం నేర్చుకున్నారు కదా. ఇప్పుడు వాటికి సంబంధించిన కొన్ని లెక్కలను చేద్దాము. ఏదైనా ఒక వృత్తం చుట్టూ ఒక పరిభ్రమణం జరిగితే అది ఎన్ని రేడియన్స్కి సమానమవుతుంది? మీకు తెలుసు కదా, అది 2 పై రేడియన్లు అవుతుంది. అదేవిధంగా ఒక వృత్తం చుట్టూ ఒక పరిభ్రమణం జరిగితే అది ఎన్ని డిగ్రీలకు సమానమవుతుంది? 360 degreesకి సమానమవుతుంది కదా. అంటే 2 పై రేడియన్లు 360 డిగ్రీలకు సమానం అవుతాయి. అంటే 2 pi radians equal to 360 degrees అని రాయొచ్చు కదా. ఇరువైపులా 2 చే భాగిస్తే ఏం వస్తుంది? Pi radians equal to 180 degrees వస్తుంది. ఇంకో విధంగా చెప్పాలంటే వృత్తం చుట్టూ సగమే భ్రమణం జరిగితే అప్పుడు పై రేడియన్లు అవుతుంది కదా. దీన్నే 180 degrees అని కూడా అనవచ్చు. అంటే pi radians equal to 180 degrees అన్నమాట. అలాగే ఒక రేడియన్ ఎన్ని డిగ్రీలకు సమానం అవుతుంది? పై radians 180 degreesకి సమానమైనప్పుడు ఇరువైపులా పైచే భాగిస్తే పై బై పై radians అంటే 1 radian equal to 180 by pi డిగ్రీలు వస్తుంది. అంటే 1 radian is equal to 180 by pi degrees అని రాయొచ్చు. అదేవిధంగా డిగ్రీలలో చెప్పాలంటే 1 degree is equal to pi by 180 radians అవుతుంది. కాబట్టి 1 radian is equal to 180 degrees by pi, అలాగే 1 degree is equal to pi by 180 radians. అర్థమైంది కదా ఈ conversion. ఇప్పుడు 30 డిగ్రీలను రేడియన్స్లోకి ఎలా రాయాలో చూద్దాము. 30 degrees ఎన్ని రేడియన్స్కి సమానం అవుతుంది? ఎలా మార్చాలి? ముందుగా 1 డిగ్రీలో ఎన్ని radians ఉంటాయో చూద్దాం. అంటే radians by degrees, 30 degrees into radians by degrees అని రాస్తాను. degrees degrees cancel అయితే మనకి రేడియన్స్లోనే వాల్యూ వస్తుంది కదా. పై radians ఎన్ని డిగ్రీలకు సమానము? పై radians 180 degreesకి సమానం కదా. అంటే 30 into pi by 180 is equal to 30 180 రెండింటిని కొట్టేస్తే మనకి 1/6 వస్తుంది. 1/6 into pi radians అంటే 30 pi by 180 equal to pi by 6 radians అన్నమాట.
అంటే 30 degrees is equal to pi by 6 radians. అలాగే pi by 3 radians డిగ్రీలలోకి మారిస్తే ఎంత వస్తుంది? ముందుగా 1 రేడియన్ ఎన్ని డిగ్రీలకు సమానం? పై radians 180 డిగ్రీస్కి సమానం. అయితే 1 రేడియన్లో ఎన్ని డిగ్రీలు ఉంటాయి? 180 బై పై కదా. ఇప్పుడు పై బై 3 కావాలి మనకి. Pi by 3 into 180 by pi. Pi pi cancel అవుతుంది. 180 బై 3 విలువ ఎంత వస్తుంది? 180 బై 3 విలువ 60 degrees. ఇంకొకటి చూద్దాము. అదే ముందుగా మనం అనుకున్నాం కదా, 45 డిగ్రీస్ను రేడియన్లలోకి మారుద్దాం. 45 degrees ఎన్ని రేడియన్స్కి సమానం? మన సూత్రం తెలుసు కదా, 1 degree is equal to pi by 180 radians. దీన్నే pi radians by 180 degrees అని రాద్దాం. ఇక్కడ degrees degrees cancel చేస్తే 45 degrees cancel అయిపోతుంది. Pi radians by 180 degrees cancel అయిపోతుంది. 45 బై 180 విలువ ఎంత? 1/4. కాబట్టి 1/4 ఇంటూ పై విలువ మనకు పై బై 4 radians వస్తుంది. అంటే 45 degrees pi by 4 రేడియన్స్కు సమానము. ఇప్పుడు మైనస్ పై బై 2 radians ఎన్ని డిగ్రీలకు సమానము? 180 డిగ్రీలు పై రేడియన్లకు సమానమని తెలుసు కదా. అంటే minus pi by 2 radians into 180 degrees by pi radians అని రాస్తాను. పై పై క్యాన్సిల్ అయిపోతుంది. అలాగే radians radians కూడా క్యాన్సిల్ అయిపోతుంది. మనకు ఏం మిగులుతుంది? మైనస్ 180 బై 2 degrees అన్నది మిగులుతుంది. అంటే దాని విలువ మైనస్ 90 degrees. ఉదాహరణ చేయడం వల్ల మీకు radians నుండి డిగ్రీలకు మరి degrees నుండి రేడియన్లకు ఎలా మార్చాలో బాగా అర్థమైంది కదా.